ఎన్నో సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చే ఆలోచనను కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఎం జీవరత్నం డిమాండ్ చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆర్టీసీ డిపో సెంటర్లో ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద వ్యవసాయ కార్మిక సంఘం సిఐటియుల ఆధ్వర్యంలో మంగళవారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జీవరత్నం మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కార్మికుల సమస్యల పరిష్కారానికి మే ఇరవైవ తేదీన కేంద్ర కార్మిక సంఘాలు సమ్మెకు పిలుపునిచ్చాయని అన్నారు. అయితే ఇటీవలే దేశంలో నెలకొన్న శాంతి భద్రతల దృష్ట్యా ఈ సమ్మెను జూలై తొమ్మిదవ తేదీకి వాయిదా వేయడం జరిగిందన్నారు. దీనిలో భాగంగానే నిరసన కార్యక్రమాలు నిర్వహించామన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కార్మికుల సమస్యలను పరిష్కరించే విధంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ అధ్యక్షులు పి సూర్యారావు, మున్సిపల్ యూనియన్ జిల్లా అధ్యక్షులు బి బాలరాజు, ఆటో యూనియన్ నాయకులు పి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిఐటియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రైతు సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఏదైతే భారతదేశంలోని డెబ్బై ఐదు సంవత్సరాలు కార్మికులు, కర్షకులు, రైతులు యావన్ మంది ప్రజానీకం సాధించుకున్న సంపదను కార్పొరేట్ సంస్థలకు లూటీ చేయకుండా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉంచాలనే ఉద్దేశంతో సమ్మె చేయాలని అనుకున్నాం. విషయం ఏంటంటే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం అంటే ఈ రోజు జరిగే సమ్మెను వాయిదా వేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కేవలం నిరసన మాత్రమే చేయాలని అనుకున్నాం. మిత్రులారా, ఏదైతే ఇందాక చెప్పిన నాలుగు లేబర్ కోడ్లు అంటే మేము గతంలో స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి పోరాడి సాధించుకున్న లేబర్ కోడ్లు కార్మికులకు ఉపయోగపడే అన్ని కూడా తీసేయడానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర పూరింది. దీన్ని వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలను తీసేసే దాంట్లో కార్మికులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి కార్మికులు పెద్ద ఎత్తున కలవాలని అందరం కూడా కోరుతా ఉన్నాం. ఏ సందర్భంలో రైతులు హాని కలిగించే రైతు రైతు నల్ల చట్టాలు తీసేయాలని, అలాగే ఉపాధి హామీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని ఈ రోజున మేమంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఈ చట్టాలన్నీ అమలు చేసే దాంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయి కాబట్టి తక్షణం ఈ చట్టాల అమలు కోసం భవిష్యత్తులో ఏం చేయాలి ఏంటనేది కూడా జూలై తొమ్మిదో తారీఖున జరగబోయే దేశవ్యాప్త సమ్మెను మేము విజయవంతం చేయడానికి ఈ మధ్య ఏదైతే ఇది వాయిదా పడిందో దానికి నిరసనగా మాత్రమే ఈ రోజు నాడు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నాం.